వరంగల్ జిల్లా నర్సంపేట మున్సిపాలిటీకి నూతన చైర్మన్ గా పెండెం శ్రీలక్ష్మి అధికారికంగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం చైర్మన్ బాధ్యతలను స్వీకరించారు. ఈ కార్యక్రమం వైస్ చైర్మన్ గంధం నరేందర్ మరియు వార్డు కౌన్సిలర్ల ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. పూజల అనంతరం చైర్మన్ కుర్చీలో కూర్చున్న పెండెం శ్రీలక్ష్మి నర్సంపేట మున్సిపాలిటీ అభివృద్ధి తమ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. పట్టణంలో మౌలిక వసతుల అభివృద్ధి, పరిశుభ్రత, తాగునీరు, డ్రైనేజీ, రహదారుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు.
నర్సంపేట పట్టణంలో మెయిన్గా నీటి సమస్య ఉంది. నీటి సమస్యలు తీర్చడం కోసమని ఇప్పుడు సారు కూడా మనకి ఫండ్ కూడా తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ వేసవికాలంలో నీటి ఎద్దడి లేకుండా చేస్తాము. అలాగే రోడ్లు, డ్రైన్లు, పారిశుద్ధ్యం, మెయిన్గా పారిశుద్ధ్యం నీట్గా ఉండేటట్టు, అంటే పరిశుభ్రంగా ఉంటేనే ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉంటేనే పట్టణాభివృద్ధికి కీలక పాత్ర వల్ల ఆరోగ్యం ఉండాలి. కాబట్టి పారిశుద్ధ్యం మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తామని తెలుపుతున్నాను.
ఫస్ట్ మీడియా మిత్రులకు నమస్కారం. మాపై నమ్మకంతో, విశ్వాసంతో నర్సంపేట ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీతోటి అన్ని వార్డులలో మెజార్టీ సీట్లు ఇచ్చి గెలిపించి నర్సంపేట మాధవరెడ్డి గారి అడ్డ అన్నట్టు నిరూపించి నర్సంపేట మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగురవేయడం జరిగింది. అందులో ఎమ్మెల్యే గారు మా మీద చైర్మన్ గా శ్రీ లక్ష్మీ రామానంద్ గారిని, వైస్ చైర్మన్ గా గంధం నరేంద్ర నన్ను మా మీద నమ్మకంతో విశ్వాసంతో మాకు ఇవాళ ఈ పదవులు ఇవ్వడం జరిగింది. వారి యొక్క ఆలోచనతో ప్రకారం వారు నర్సంపేట మున్సిపాలిటీని ఏ విధంగా మన మున్సిపాలిటీని ఏ విధంగా తీర్చిదిద్దాలనే వారి ఆలోచన ఉందో దానికి మేము సారుకు తోడుగా ఉండి ప్రజలకు ప్రతి దానిలో అందుబాటులో ఉంటామని మీ మీడియా తరఫున ప్రత్యేకంగా తెలియజేస్తూ.
అన్న టీ తాగుతారా?